దుండిగల్ మున్సిపాలిటీ ప్రజలకు ముఖ్యంగా ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈ వర్షాకాల నేపథ్యంలో వర్షాలు కురుస్తున్న సమయంలో మన మున్సిపాలిటీ ప్రజలు, స్కూల్ పిల్లలు కానీ, ముఖ్యంగా తల్లిదండ్రులు అవగాహన కల్పిస్తూ మ్యాన్హోల్ పైన, రోడ్లపైన ఉన్నటువంటి మ్యాన్హోల్, అలాగే రోడ్డు పక్కన ఉన్నటువంటి విద్యుత్ స్తంభాలు, వాటికి అన్నిటికీ దూరంగా, వర్షాలు పడి వాటర్ ప్రవహిస్తున్న సమయంలో మ్యాన్హోల్ కనబడకుండా గుంతలు అవన్నీ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఆ గుంతలో పడితే ఎక్కడ కాలు ఇరిగిపోయి ఏదో జరుగుతాయి, కొన్ని ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వాటికి అనుగుణంగా మనందరం నడుచుకొని ఈ వర్షాకాలంలో ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా స్థానిక అధికారులకు కానీ, మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం కాబట్టి స్థానిక నాయకులకు, స్థానిక అధికారులకు వెంట వెంటనే తెలియజేస్తూ, అవసరమైతే 100కు డయల్ చేస్తూ, మీకు పోలీస్ శాఖ కానీ, మున్సిపల్ శాఖ కానీ మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం కాబట్టి స్థానిక నాయకులకు, స్థానిక అధికారులకు వెంట వెంటనే తెలియజేస్తూ, అవసరమైతే 100కు డయల్ చేస్తూ మీకు పోలీస్ శాఖ కానీ, మున్సిపల్ శాఖ కానీ, మాలాంటి ప్రజానాయకులు కానీ మీకు అందుబాటులో ఉండి మీకు ఎల్లవేళలా మీకు సహకరిస్తూ ఉంటామని చెప్పేసి మనవి చేస్తూ, ముఖ్యంగా స్టూడెంట్లు పొద్దున స్కూల్కు, కాలేజీకి వెళ్ళాలి, 10 నిమిషాల ముందు వెళ్తే ఏమైపోయేది జరిగేది కాదు. ఆ రోడ్లపైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి ఈ వర్షాకాలంలో ఆయిల్ స్కిడ్ అయిపోయి కింద పడిపోయి, బండ్లు స్కిడ్ అయిపోయి పడిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోవడం చూస్తున్నాము. ముఖ్యంగా మనము ఇంజనీరింగ్ స్టూడెంట్ ఇక్కడ మన దగ్గరలో ఉన్నటువంటి మల్లారెడ్డి యూనివర్సిటీ కానీ, అక్కడ టెక్ మహీంద్ర యూనివర్సిటీ కానీ, అక్కడ గీతం యూనివర్సిటీ కానీ, ఇలాంటి చాలా విద్యా సంస్థలు ఉన్నాయి మన మున్సిపాలిటీలో. అందుకని వాటికి ఎప్పుడు కూడా రోడ్లపైన ట్రాఫిక్ జామ్ కాకుండా మీరు కాస్త విద్యావంతులు కాబట్టి మీరు అందరూ చూసి ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రజలు శ్రేయస్సు కోరుకునేలా ఉండాలని చెప్పేసి మనవి చేస్తూ, ఇట్లు దుండిగల్ మున్సిపాలిటీ ఎక్స్ మాజీ వైస్ చైర్మన్ తుడుం పద్మారావు.